అందరికీ నమస్కారం మొన్న మేము పుష్ప సినిమాకి ప్రీమియర్స్కి వెళ్ళినప్పుడు ఆర్టీసీ క్రాస్ రోడ్స్ సంధ్యా థియేటర్కి వెళ్ళా అక్కడ అనుకోకుండా క్రౌడ్ టడం వల్ల నేను సినిమా చూసి వచ్చిన తర్వాత మాకు తెలిసిన విషయం అంటే నెక్స్ట్ డే మార్నింగ్ దట్ ఆ క్రౌడ్లో ఒక ఫ్యామిలీ వచ్చారు ఆ ఫ్యామిలీ కొంచెం దెబ్బలు అండ్ ముఖ్యంగా ఒక లేడీ నో ద మదర్ ఆఫ్ టూ చిల్డ్రన్ ఆవిడ రేవతి గారని ఆవిడ నెక్స్ట్ డే మార్నింగ్ అన్ఫార్చునేట్గా ఆవిడ ఆ తొక్కిస్తే అట్లా దెబ్బలు తగిలి ఆవిడ చనిపోయేది తెలిసింది ఆ తెలియగానే మేము మేము సుకుమార్ గారు మేమందరం మొత్తం ఎంటైర్ టీమ్ ఆఫ్ పుష్ప అందరూ సడన్గా డిసప్పాయింట్ అయిపోయి ఒక షాక్లోకి వెళ్ళాము ఎందుకంటే అసలు ఈ వెరీ అన్ఎక్స్పెక్టెడ్ ఎందుకంటే లాస్ట్ ఇరవై ఏళ్ళుగా ఆల్మోస్ట్ అన్ని సినిమాలకి యూనో మెయిన్ థియేటర్కి వెళ్ళి సినిమా చూసొస్తాం అనేది ఒక ఒక తెలియని ఆనవాయితీ లాంటిది అండ్ ఇండియల్గా ఎప్పుడు జరగలేదు సడన్గా జరిగేసరికి మేము అందరూ కూడా చాలా డిసప్పాయింట్ అయ్యి చాలా లోకి వెళ్ళాం ఈ ఈ న్యూస్ తెలిసిన వెంటనే ఆన్ ద ఫస్ట్ డే మేము కానీ ఎవరం కానీ టీమ్ కానీ ఎవరం కానీ ఈ పుష్ప సెలబ్రేషన్స్లో యాక్టివ్గా యూనో పాల్గొనలేకపోయాం యూ ఆల్ ఫీల్ వెరీ సాడ్ ఎందుకంటే మేము సినిమా తీసేదే జనాలు థియేటర్కి వచ్చి ఎంజాయ్ చేయాలని అలాంటి థియేటర్లో ఇలా ఒక ఇలా ఒక ఇన్సిడెంట్ అయ్యేసరికి ఆల్ అది మాటలో చెప్పలేకపోతున్నా ఫస్ట్లీ ఐ వుడ్ లైక్ టు సే కండ్రోలన్సెస్ టు ద ఎంటైర్ ఫ్యామిలీ మొత్తూ రేవతి గారి ఫ్యామిలీకి కండ్రోలన్సెస్ ఫ్రమ్ మీ అండ్ ద ఎంటైర్ టీమ్ ఆఫ్ పుష్ప మేము ఏం చేసినా ఈ లాస్ మేము ఏం చేసినా ఎంత మాట్లాడినా దిస్ లాస్ కెన్ నెవర్ బి యునో కెన్ నెవర్ బి కవర్డ్ అండ్ మా సైడ్ నుంచి వాట్ డ్ లైక్ టు సేస్ దట్ వీ వాట్ టు టెల్ యూ ద్యాట్ వ్యర్ ఎమోషనలీ థేర్ ఫర్ యూ మీకు ఏం కావాల్సిన మీ మాకు కుదిరినంత శక్తిలో మీకు ఏ హెల్ప్ కావాలన్నా ఎలా కావాలన్నా వీ లైక్ టు టెల్ యూ దట్ వీ లైక్ టు బీ థేర్ ఫర్ యూ అండ్ మా తరపు నుంచి నా తరపు నుంచి ఐ లైక్ టు డొనేట్ అన్ అమౌంట్ ఆఫ్ రూపీస్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ దిస్ జస్ట్ ఎస్ అ గుడ్ విల్ జెస్చర్ అంటే నేను మీ వైఫ్ న్యూనో ఐ ఎమ్ ధేర్ యూ యూనో నా యాక్షన్స్లో చూడండి నన్ను నమ్మండి నేను మీకోసం ఉన్నాను అండ్ ఒక జెస్చర్గా ఐడ్ లైక్ టు గివ్ దెమ్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ రూపీస్ ఫర్ దేర్ ఫ్యూచర్ టు సెక్యూర్ దేర్ ఫ్యూచర్ అండ్ ఎస్పెషలీ పిల్లలు ఉన్నారంట సో టు టెల్ దెమ్ దట్ యూనో ఐల్ బీ దేర్ ఫర్ దెమ్ వాళ్ళకి ఏ కైండ్ ఆఫ్ సపోర్ట్ కావాలన్నా కూడా వీల్ ట్రై టు బీ దేర్ యాజ్ మచ్ ఎస్ పాసిబుల్ అని ఒక గుడ్ విస్ జెస్చర్గా చేస్తున్నాం అండ్ ఈ ఈ దీనికి జరిగిన మెడికల్ ఎక్స్పెన్సెస్ దీనికి సంబంధం లేకుండా దీనికి జరిగిన మెడికల్ ఎక్స్పెన్సెస్ మిగతా ఎక్స్పెన్సెస్ అంతా కూడా మేము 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 వీడ్ లైక్ టు టేక్ కేర్ ఆఫ్ ఇట్ అండ్ కీప్ యూ కంఫర్టబుల్ ఎట్ దిస్ అవర్ ఎందుకంటే వీ అండర్స్టాండ్స్ అ వెరీ ఇట్స్ అ వెరీ డిఫికల్ట్ టైం ఫర్ ద ఫ్యామిలీ టు డీల్ విత్ అండ్ వీడ్ లైక్ టు డూ ఆల్ ద థింగ్స్ టు సపోర్ట్ యూ అట్ దిస్ అవర్ అండ్ నా తరపు నుంచి మై ఎంటైర్ థీమ్ తరపు నుంచి అందరికీ వీ లైక్ టు సే కంట్రోలన్సెస్ టు ద ఫ్యామిలీ అండ్ నాది ఒకటే రిక్వెస్ట్ మేమంతా సినిమా తీసేదే మీరు థియేటర్స్కి వచ్చి బాగా ఎంజాయ్ చేసి మీ ఫ్యామిలీస్తో వచ్చి మీరు ఎంజాయ్ చేసి ఆ సెలబ్రేషన్స్తో మిమ్మల్ని అది పంపిద్దామని ఇలాంటి యూనో ఇలా సడన్గా జరిగినప్పుడు మేము కూడా కొంచెం మేము నా ఎనర్జీస్ కూడా డౌన్ అవుతాయి సో ఆర్ ఎంటైర్ ఇంటెన్షన్స్ ఇస్ టు ప్రొవైడ్ గుడ్ ఎంటర్టైన్మెంట్ ఫర్ యూన్ యువర్ లైఫ్ ప్లీజ్ మై కైండ్ రిక్వెస్ట్ ఇస్ వెన్ యూ గో టు థియేటర్స్ ప్లీజ్ బీ అ లిటిల్ కేర్ఫుల్ మంచిగా చూడండి సినిమా చూడండి ఎంజాయ్ చేయండి వచ్చి ప్లీజ్ కమ్ బ్యాక్ హోమ్ సేఫ్ థ్యాంక్ యూ